ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి అని విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు అన్నారు. విశాఖ జిల్లా పెదగంట్యాడ జీవీఎంసీ కళ్యాణ మండపంలో జనసేన అర్బన్ జిల్లా నాయకురాలు దాసరి జ్యోతిరెడ్డి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా గోవిందరాజు పాల్గొని మాట్లాడారు. సామాజిక సేవలో జన సైనికులు ముందుంటారని, ఇటీవల మోందా తుఫాన్ సమయంలో జనసేన కార్యకర్తలు చూపిన చొరవ చాలా గొప్పది అని కొనియాడారు. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉండకూడదన్నారు. ఎలాంటి అనారోగ్య సమస్య ఎదురైనా సమీప డాక్టర్ని సంప్రదించాలన్నారు. జ్యోతిరెడ్డి లాంటి నాయకులు పార్టీకి ఎంతైనా అవసరమని, పార్టీ బలోపేతంలో ఆమె కృషి ఎనలేనిది అని కొనియాడారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, బీజేపీ నేత కర్ణం రెడ్డి నరసింగారావు, వెంకటరమణ, కోన చిన్నప్పారావు, ముసలయ్య, లంకా లత తదితరులు పాల్గొన్నారు.
బాగా సహకరించినందుకు, గెలిచినా గెలవకపోయినా ముందు నుంచి కూడా మంచి సపోర్ట్ చేసి మా పార్టీని మంచి బలోపేతం చేసినందుకు మీకు స్పెషల్ thanks అండి. అలానే పుట్టినరోజు అంటే మామూలుగా మనం చేసుకోవటం కాకుండా అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి మన ప్రజలకి ఇప్పుడు వచ్చిన తుఫాన్ బాధితుల వల్ల చాలా మంది కూడా అనారోగ్యం పాలు అవుతారని చెప్పేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పుట్టినరోజుకి మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగిందండి.
అదేవిధంగా మరోవైపు ప్రజాసేవ చేస్తూ నిత్యం ప్రజల్లో ఉంటూ జనసేన పార్టీ వీర మహిళగా, జనసేన పార్టీ నాయకురాలుగా మంచి పేరు సంపాదించుకొని ఈరోజు ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి దాసరి జ్యోతిరెడ్డి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఇటువంటి కార్యక్రమంలో ఇంత చక్కగా జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి జ్యోతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు అందించాలని చెప్పేసి డిసిసిబి చైర్మన్ గారు శ్రీ కోన తాతారావు గారు, అలాగే పులి వెంకటరమణారెడ్డి గారు, అలాగే కంటారావు గారు, అలాగే గాజువాక వైస్ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి కోన చిన్నప్పారావు గారు, అలాగే కదిరి సత్య గారు, అరుణ గారు చక్కగా కష్టపడుతూ పార్టీకి అహర్నిశలు తోడుంటున్నారు. కాబట్టి అటువంటి వీర మహిళ నాయకురాలుగా మంచి పేరు తెచ్చుకొని జీవితాంతం కూడా ప్రజలకు ఎప్పుడు కూడా తన యొక్క సేవ అందించాలని, రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులు అందుకొని మంచి శిఖరాలు అవరోధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవైపు అదే విధంగా తన జన్మదిన శుభాకాంక్షలు రోజున ఇక్కడ బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం, అదేవిధంగా వచ్చినటువంటి వారికి చిరువిందు ఏర్పాటు చేయడం చక్కగా చేసినటువంటి ఘనత. ఇటువంటి వీరమహిళ రాబోయే రోజుల్లో మంచి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు పిఎస్సి చైర్మన్ గారి యొక్క దీవెనలు ఎప్పుడు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి దాసరి జ్యోతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.